ఈ వీడియోలో శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి పారాయణ అనేది ఐదవ శ్రీ మహాలక్ష్మి వారి ప్రార్థన. లక్ష్మీ క్షీర సముద్రరాజ తనయాం శ్రీరంగ ధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మన్ కటాక్షలబ్ధ విభ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక కుటుంబినీం సరసీజాం వందే ముకుంద ప్రియాం. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః. ఆత్మ నమస్కారం సమర్పయామి, పాద నమస్కారం సమర్పయామి. మనం ఈరోజు ఈ శ్రీ మహాలక్ష్మి వారి నిధి, ఈ నిత్యపారాయణ గ్రంథం అండి. ఇది మైథిలి వెంకటేశ్వరరావు గారు రాసింది. ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ మీరు ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు ఈ పుస్తకాన్ని. లక్ష్మీదేవి అమ్మవారిని మనం ఎలా కొలవాలి, ఎలా నిలుపుకోవాలి, మన భవిష్యత్తుకి సంబంధించి ఉపయోగపడే ఎన్నో మనకు తెలియని విషయాలు ఈ గ్రంథంలో పొందుపరిచి ఉన్నాయి. కాబట్టి మనం ఐదో వారం వెళ్దాము. ఆల్రెడీ నేను రావడం ఒక మూడు నిమిషాలు లేట్ అయిందండి, వ్యూవర్స్ అందరు గమనించాలి. ఈరోజు మీకు శ్రీ లక్ష్మీ అమ్మవారిని ఇది మనం ఒక పది పేజీలు అనేది పారాయణ చేసుకుందామండి. ఈ పారాయణలో మనం ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే మానవులు అనేవాళ్ళు సావాసం చేసేటప్పుడు ఎవరితో చేయాలి అనేది మన రచయిత గారు, సాధువుతో తిరిగితే అపారమైన బూ బూడిద దొరుకుతుంది, జ్ఞానితో తిరిగితే జ్ఞాన సంపద కలుగుతుంది, కాముకు కాముకుడితో తిరిగితే పరస్త్రీలతో సుఖాలు పొందగలుగుతారు. అలాగే రోగాలను కూడా చెడు ప్రవర్తన గలవారితో తిరిగితే రోగాలని కూడా చెడు ప్రవర్తన గలవారితో తిరిగితే అపకీర్తి అనేది కూడా తప్పకుండా మీకు వస్తుంది. మనకి అలాగే ధనాన్ని సంపాదించాలంటే ధనవంతులనే ధనవంతులతోనే మనం స్నేహం చేయాలి, తిరగాలి. మీకంటే ధనవంతులు అవడం చేత అహంతో మీ చేత ఖర్చు పెట్టించగలరు. మీకంటే ధనవంతులు అవడం చేత అహంతో మీ చేత ఖర్చు పెట్టించరు. తమకన్నా చిన్నవాడని సంపాదన మార్గాలను చెబుతారు వారు మీకు. అలాగే మీరు తమకన్నా ధనం సంపాదనలో పెద్దవారు అవుతున్నారని గమనిస్తే వాళ్ళు మిమ్మల్ని బికారులుగా కూడా చేస్తారు. కాబట్టి తస్మత్ జాగ్రత్త. స్నేహాలు చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. మనం రూపాయి సంపాదించాలి అంటే అప్రమత్తంగా ఉండాలని రచయిత గారు తెలియజేస్తున్నారు. అలాగే మీకు బలం లేకపోయినా పది మంది బలవంతులు మీ వద్ద చేతులు కట్టుకొని ఉంటారు. జ్ఞానం లేకపోయినా అనేక మంది జ్ఞానవంతులు మీకు సేవలు అందిస్తారు. ధనం వల్ల సుఖములు కలుగుతాయి. ఆఖరికి చిన్న చిన్న తప్పులను ఒక్కొక్కసారి తెలిసి తెలియక చేసిన మహా తప్పును కూడా ధనమే తన కడుపులో దాచుకుంటుంది. ఇన్ని చేసి ధన విషయంలో మీకు అహం పెరిగితే ఆ ధనమే మిమ్మల్ని అధఃపాతాళానికి నెట్టివేస్తుంది. డబ్బులుండే కొండ మీద కోతి కూడా దిగి వస్తుంది. నిజమే, అంతవరకు బాగుంది. నా డబ్బుతో అందరినీ దింపేస్తాను అని భావిస్తే, ప్రవర్తిస్తే ఒకసారి మీరే మనం వానరము అవ్వాల్సి వస్తుంది. మీ మీద గద్దను చూసి వణికే కోతిలా గజగజ వణకాల్సి వస్తుంది మీదకొచ్చినప్పుడు. అంతా కోతులే అనుకుంటే ప్రవర్తిస్తే మీరు కూడా కోతులని భావించిన వారే మహాకాల సర్పాలై కాటు వేస్తారు. అతి వినయంగా నటించే వారి దగ్గర మీరు జాగ్రత్త వహించాలి. కొంతమంది రాజు దగ్గర సామంత రాజుల వినయ విధేయతలతో ఉంటారు. అలాంటి వాళ్ళ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఏ స్వార్థం లేకుండా, ఏ ఆలోచన లేకుండా మీ అడుగులకు మడుగులొత్తాల్సిన అవసరం ఏంటి? పంచతంత్రం చదివిన వారికి ఆషాఢభూతి కథ తెలిస్తే తెలిసే ఉంటుంది. దేవశర్మ దగ్గర అతి వినయం చూపించి అతని ధనాన్ని కాజేస్తాడు. అలాగే మీ వద్ద నుంచి ధనం లేదా వారి అవసరాలను, వ్యసల వ్యసనాలు ఏదో ఒకటి ఉంటుంది. దానికోసమే అతి వినయాన్ని చూపిస్తారు. అలాంటి వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. ధనం మనం సంపాదించాలి అంటే మీరు అపారమైన విద్వత్తు ఉంది, మహామేధావి అయిన జీవితంలో ఎదగపోవడానికి కారణం క్యారెక్టరు. అది లేకపోతే మీకు ఎంత మేధస్సు ఉన్నా ఎవరూ దగ్గరికి రానియ్యరు. ఆడవాళ్ళ బలహీనతలు, అబద్ధాలు, విపరీత కోప స్వభావము వంటివి ఉంటే ఎంత గొప్ప విద్వత్తు ఉన్నా రావణాసురుల సకల సంపదలు పోగొట్టవలసిందే పోగొట్టుకోవలసిందే.
ఇంటి ఇల్లాలు లక్ష్మీదేవి స్వరూపం, లక్ష్మీదేవి అంటిది. సకల సుఖాలకు విలాసాలకు పెన్నిది. అట్టి ఆమె దుఃఖించిన సంపదలు సుఖాలు అనేవి తొలగిపోతాయి. శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యాలు బియ్యం నానబెట్టి చేసిన ఉండ్రాళ్ళు, కొబ్బరికాయ, అరటిపండు, జున్ను, మధుర పదార్థాలు, పాలు, బియ్యము, బెల్లం బెల్లంతో కలిపి చేసిన పదార్థాలు. బట్టతల మేధావికి లక్షణం అవునో కాదో కానీ పొట్ట రావడం మాత్రం లక్ష్మీదేవి అమ్మవారి కోపం. లక్ష్మీ శాంత స్వభావం, లక్ష్మీదేవి అమ్మవారు శాంత స్వభావం కలది. కోపము, పొగరు, అతి నిద్ర, అతి తిండి వల్ల వచ్చే పొట్ట వల్ల గలవారి గృహంలో గృహానికి లక్ష్మీదేవి అమ్మవారు దూరంగా ఉంటుంది. అభ్యంగన స్నానము అయ్యాక అపరిశుభ్రుణ్ణి అపరిశుద్ధుణ్ణి తాకకూడదు. అలాగే తొడలపై మధ్యల దరువు వేసే వేస్తే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు తన సంపదలను తనతో పాటు తీసుకొని వెళ్ళిపోతుంది. శ్రీ మహాలక్ష్మి స్తవాన్ని త్రిసంధ్యలలో పఠించినటువంటి వారు మహాధనవంతులవుతారు. శ్రీ మహాలక్ష్మి స్తవాన్ని త్రి త్రిసంధ్యలలో పఠించిన వారు మహాసంప మహాధనవంతులవుతారు. శ్రీ దేవి భాగవతంలో ఉన్న వాక్యం అండి. శ్రీ మహాలక్ష్మీదేవి వారు వెయ్యి రేకుల తామర పువ్వులతో కొలువై తేజస్సుతో ప్రజ ప్రజ్వలిస్తూ పీతాంబరాలను ధరించి చిరునవ్వులను చిందిస్తూ ఉంటుంది. దీపం అంటే లక్ష్మీదేవి లక్ష్మీదేవి అమ్మవారి స్వరూపమే. కటిక నేల మీద దీపాన్ని ఉంచి పూజిస్తే మహాదరిద్రం అనేది ఆవగిస్తుంది. దీపం శ్రీ మహాలక్ష్మీదేవి వారి స్వరూపము. బంగారం రూపును కూతురుకైనా ఇవ్వకూడదు. అలా ఇస్తే ఆ ఇంటి ధనలక్ష్మిని వారు ఇంటికి బొట్టు పెట్టి సాగనంపినట్లే. అలాగే దానాల్లో కూడా యజ్ఞ యాగాదుల్లో తప్ప, దానాల్లో కూడా అది కూడా యజ్ఞ యాగాదుల్లో తప్ప బంగారాన్ని ఉపయోగించకూడదు. బంగారాన్ని ఇవ్వాలంటే తిరిగి ఆ తల్లికే ఆ తల్లికే శ్రీ లక్ష్మీనారాయణులకే సమర్పించాలి. భర్త వల్ల సమస్యలు, ఇబ్బందులు లేదా భర్తకు దూరం అయినప్పుడు పరమేశ్వరుని ప్రార్థించడం ద్వారా భర్తను తిరిగి దగ్గరికి భర్త వారి దగ్గరకు తిరిగి వస్తారు. అలాంటి వియోగంలో శ్రీ మహాలక్ష్మి పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించి తన భర్త శ్రీ మహావిష్ణువు వారిని ఆమె రప్పించుకున్నది. భర్త వల్ల సమస్యలు, ఇబ్బందులు లేదా భర్తకు దూరమైనప్పుడు పరమేశ్వరుణ్ణి ప్రార్థించడం ద్వారా భర్తను తిరిగి భర్త తిరిగి దగ్గరకు వస్తాడు. అలాంటి వియోగంతోనే శ్రీ మహాలక్ష్మి పార్వతీ పరమేశ్వరుల పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించి తన భర్త శ్రీ మహావిష్ణువుని రప్పించుకున్నది.
బంగారాన్ని, రత్నాలని, ముత్యాలని, శంఖాలని, పూజ యంత్రాన్ని, చాలా గ్రామాలని, జపమాలను, దర్భలని, రుద్రాక్షలని, చందనాన్ని, కర్పూరాన్ని, ఫలాలని, పువ్వులను, దీపాన్ని, పట్టు వస్త్రాలు కటిక నేల మీద అనేది పెట్టకూడదు. ఇవన్నీ లక్ష్మీదేవి అమ్మవారికి మనం కోపాన్ని కలిగించిన వారు అవుతాం. అలాగే శ్రీ మహాలక్ష్మి ప్రీతికరమైన నైవేద్యాలు అన్నం, పాయసము, సర్వఫలాలు, గోవు పాలు, పెరుగు, వెన్నతో చేసిన పదార్థాలు, చెరుకు రసము, గోధుమ రవ్వతో చేసినవి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి శ్రీ మహావిష్ణువు భక్తులని తూలనాడితే హరికి కోపం వచ్చి వారి గృహాల నుంచి వెళ్ళిపోతాడు. భక్తితో పాటు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కూడా వెళ్ళిపోతుంది. విష్ణు భక్తుడైన దుర్వాసుడిని ఇంద్రుడు చిన్నబుచ్చినందుకే స్వర్గలక్ష్మి స్వర్గం నుంచి వెళ్ళిపోయింది. ఇంద్రుడు మహా కష్టాలు పడ్డాడు. శ్రీ మహాలక్ష్మి దేవి వారికి ఇష్టం లేనివి మంచం మీద కూర్చొని భోజనం చేయడం చేయకూడదు. ఉదయాన్నే ఇల్లు వాకిలి శుభ్రం చేయకపోవడం, లేచిన మొదలు భర్తని పిల్లల్ని తిట్టడం, అరవడం, విసుక్కోవడం, సాయం సమయాన సంధ్యాదీపం ఉంచకపోవడం, సరిగా పక్వం చెందని ఆహారములను తినడం, ఆహారాన్ని తీసుకోకముందే తీసుకున్న తర్వాత నోటిని శుభ్ర శుభ్రపరచుకోకుండా ఉండడం, ఉదయాన్నే లేచి ముఖం కడుక్కోకుండా భర్తకు కనబడడం వల్ల అనారోగ్యము, ధనహీనత అనేవి కలుగుతాయి. తడి బట్టలతో భోజనాన్ని చేయడము, తదియనాడు దొండకాయను తినడము, తమ తమలపాకుల కన్నా ముందు ఒక్కలు నమలడము, ఇవన్నీ దరిద్రాన్ని తీసుకొస్తాయి. ధనాన్ని ఉత్తరం వైపు ఉన్న గదిలో జాగ్రత్త చేయడం ద్వారా కుబేరుడు ప్రీతి చెందుతారు. లక్ష్మీ కమలవాసి లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ, లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ వేదమ అని వేదమంత్ర రాజ్యాన్ని పఠించడం ద్వారా సకల సంపదలు కలుగుతాయి. ఈ మంత్రాన్ని బ్రహ్మదేవుడు నారదుడికి ఉపదేశించాడు. శంఖధ్వని, నిత్య ఆరాధన, తులసి తులసి లేని చోట లక్ష్మీదేవి క్షణకాలం కూడా నివసించదు. శంఖధ్వని, నిత్య ఆరాధన, తులసి లేని చోట లక్ష్మీదేవి క్షణకాలం కూడా నివసించదు. శ్రీ మహాలక్ష్మీ దేవి వారి ప్రతి జన్మతిథి నాడు ఉపవాసం ఉండడం వల్ల శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దీవెనలను, సంపదలను మనం పొందవచ్చు. భార్యాభర్తల గొడవల్లో ఉండేది డబ్బు. ఇద్దరు స్నేహితుల మధ్య గొడవలు పెట్టేది డబ్బు. నమ్మిన వాడే గొంతు కోసేది డబ్బు కోసం. అన్నదమ్ముల మధ్య చిట్టు చిచ్చు పెట్టేది డబ్బు. ఓ స్త్రీ తన శరీరాన్ని అమ్ముకునేలా చేసేది డబ్బు. దొంగతనాలకు పాల్పడేది చేసేది డబ్బు. వృద్ధుల మీద జరిగే నేరాలకు కారణములు డబ్బు. పసిపిల్లలు ఎత్తుకెళ్ళేది, నిర్ద నిర్దాక్ష్యంగా చంపేలా చేసేది డబ్బు. సకల జబ్బులకు కారణం డబ్బు. సకల విషయాల్లోనూ నీచాలు చేసేది డబ్బు. కుటుంబంలో కలకతలను కల కలతలను సృష్టించేది, శత్రువులుగా మార్చేది కూడా డబ్బే. లెక్కపత్రం లేకుండా గిన్నెడు చట్నీ చేస్తారు, సగం మిగిలిపోతుంది. అలాగే చాలామంది భర్తలు భోజనానికి ఇంటికి రామని ముందే తెలిసినా చెప్పరు, సరిగ్గా భోజన సమయానికి చెబుతారు. దానివల్ల ఎంత నష్టము? మీ భార్య శ్రమ నష్టమే, శ్రమ కూడా నష్టమే. మహా మహాత్మా గాంధీ గారు ఓ సందర్భంలో తన కార్యదర్శికి ఇలా చెప్పారు, నీవు నాలుగ నాలుగైదు లైన్ల ఉత్తరం రాయడానికి ఓ పేపరు, కవరు, పోస్టేజీ ఇన్ని చేస్తున్నావు, ఓ కార్డు రాస్తే సరిపోలేదు, ఓ కార్డు మీద రాస్తే సరిపోలేదు దానికి అని. అలా చేయడాన్ని పొదుపు అంటారు. పొదుపు వేరు, పీనస్తనం వేరు. ఉదయం నిద్ర లేవగానే అరచేయిని చూసుకొని కనులకు అద్దుకుంటే శ్రీ సరస్వతి దేవి అమ్మవారు, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, నారాయణులను పూజినంత పూజించినంత పుణ్యము కలుగుతుంది. అరచేయి ఆ ముగ్గురికి నివాస స్థానం. వైకుంఠంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, స్వర్గంలో స్వర్ణలక్ష్మి అమ్మవారు, భూదే భూమిపై బంగారంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, సాగరంలో కామధేనువు, ఇంకా ప్రతి గృహంలోనూ ఇల్లాలు కూడా గృహలక్ష్మి. పోయిన సంపద తిరిగి పొందాలంటే ఉదయం శుచి శుభ్రలతో శుభ్రతలతో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు జన్మించిన గాథలోని క్షీరసాగర మదన భాగాన్ని చదివిన వారికి సంపదలతో పాటు మహాసుఖాలు కలుగుతాయని శ్రీదేవి భాగవతం అనేది భాగవతంలో తెలియవస్తుంది. అది ఏ రంగమైనా సరే, చదువుకునే చదువు కావచ్చు, చేసే ఉద్యోగం కావచ్చు, వ్యాపారము కావచ్చు, ఆ రంగం మీకు ఇష్టమైన చిన్నదా పెద్దదా అని ఆలోచించకుండా పనిచేస్తే అత్యున్నత శిఖరాలను అధిరోహించవచ్చు. సైకిల్ మీద ఒక్కపొడి అగరబత్తులు అమ్మి కూడా, అనగా వారి వారి క్లిష్టమైన పనులు అనగా వారి వారికి ఇష్టమైన పనులు చేసి ప్రపంచవ్యాప్తంగా కీర్తిని ధనాన్ని పొందారు. ప్రదోషకాలంలో ఏడిస్తే ఏడిపించిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఏడ్చిన వారి ఇంట నుండి వెళ్ళిపోతుంది. ఏడ్పించిన వారిని నుంచి శాశ్వతంగా దూరం అవుతుంది. హరిశ్చంద్రుడి భార్య శైబ్య తన తన కుమారుడు రోహితుడి గురించి కన్నీరు పెడుతుంటే ముదుసలి రూపంలో ఉన్న విశ్వామిత్రుడు చెబుతాడు ఆ సమయంలో ఏడవకూడదని.
ద్రోహం చేస్తే చేస్తే వదిలిపెట్టవద్దు. అలా చేస్తే మీలా మరో మరో వంద మందికి మోసం చేయవచ్చు. అలా చేసిన వారిపై ఆవేశానికి లోనైతే మరీ సమస్యలు వస్తాయి. అసలు అవతల వారి ద్రోహబుద్ధి తెలిసినట్టు ఉండకండి. ధర్మం తెలిసి తప్పినా చట్ట ప్రకారం శిక్షించండి. నీచుల కోసం దేవుడు పదే పదే జన్మించడు. కొన్నిసార్లు దేవుడు చేయవలసిన ధర్మకార్యాలను మనుషులకు అప్పు చెప్తాడు. అదే మీరే ఎందుకు కాకూడదు? అలా చేస్తే కీర్తి, ధనము, సుఖాలు మిమ్మల్ని ఖచ్చితంగా వరిస్తాయి. ధర్మానికి సంపదకు పుట్టిందే దర్ప దర్పం అనే దుర్గుణము. ఆ దర్పమే ధర్మాన్ని సంపదను నాశనం చేస్తుంది. కాన ఆ దుర్గుణాన్ని జయించిన వారే మహాసంపదను కీర్తిని పొందగలుగుతారు. ఉతిజ్జుడను మహర్షి బోధించారు. దంతాలతో గోళ్ళు కొరకడము, అలాగే దంతాలను కొరుక్కోవడము, గట్టి గడ్డి గడ్డిపోసలను నమలడము, దోశలు బట్టి నీళ్లు త్రాగడము వంటి వాటి వల్ల అనారోగ్యం కలిగి ధనం అనేది పోతుంది. ధనమే సంవత్సర ధనమే సంవత్సరాలుగా పగలు ఉన్న కుటుంబం ద్వేషాలు ఉన్న పగలు పగ పగ అనేది ఉన్న కుటుంబ ద్వేషాలు ద్వేషాలున్న సంవత్సరాల తరబడి ఆ యుద్ధం కొనసాగుతుంది. కానీ ధనం కోసం పగ ప్రతీకారాలు ద్వేషాలు ఏమీ అక్కర్లేదు. నమ్మిన వారే మనకి అంటే నమ్మిన వారే గొంతు కోస్తారు. అలాంటి అవకాశం అనేది మీరు ఎవరికి ఇవ్వద్దు. మీ ధనాన్ని బినామీ పేరుతో మీకు నమ్మకమైన నమ్మకమని పెడితే లేదా ఉంచితే మీ ప్రాణానికే ప్రమాదం. డబ్బులిచ్చి మెడ మెడ మీదకు తెచ్చుకోవద్దు. డబ్బుతో ఏ పనైనా చేయవచ్చు. ధర్మ న్యాయ కార్యాలు చేయవచ్చు. పగలు ప్రతీకారాలు తీర్చుకోవచ్చు. కీర్తిని పొందవచ్చు. సుఖాలు పొందవచ్చు. అన్ని మహ మహిమలున్నది శక్తి కలది అయినా ధనం ఎంతటి నీచాన్ని అయినా చేయిస్తుంది. అలా లంచము ఆశ చూపించి మహాధర్మపరుల పరుడు సత్యవాక్కు పాలకుడు అయిన త్రిశిర త్రిశిర త్రిశిరసుడిని కర్ణుడనే వాడి చేత ఇంద్రుడు చంపించాడు. ఆ ధనంతోనే శైవ శివనుడు మహాయజ్ఞం చేసి లోకహితం చేశాడు. అలా అతి ఆత ఆత్మవిశ్వాసంతోనే ఉత్తర కుమారుడు కౌరవుల మీదకి వెళ్తాడు. వారందరినీ చూడడంతోనే యుద్ధరంగం నుంచి పారిపోతాడు. ఉత్తర కుమారుడిని రక్షించడానికి అర్జునుడు ఉన్నాడు, కానీ మనకి ఎవరుంటారు మీకు అని రాశారు రచయిత గారు. అదే అంటే డబ్బు అనేది జాగ్రత్త వహించాలి, డబ్బుకు లోకం దాసోహం అన్నట్లుగా రచయిత వారు ఆయన ఉదాహరణలుగా తెలియజేశారండి. మనం ఈరోజు మనం పది పేజీలు పూర్తి చేసుకున్నాము. కాబట్టి ఈ పారాయణలో మనకు తెలియని ఎన్నో దొరుకుతుంటాయండి, ఎన్నో వస్తుంటాయి. తెలిసినవి కొన్ని ఉంటాయి, తెలిసినవి మీరు పర్లేదు, అన్నీ ఆయన రాయడం ఆయన ధర్మం. మనం చదవాలి, తెలుసుకోవాలి. మనం మన పిల్లలకి, మన భవిష్యత్ తరాలకి తెలియజేయడానికి మీరు ప్రతి ఒక్కరూ ఈ శ్రీలక్ష్మీ నిధి మైథిలి వెంకటేశ్వరరావు గారు రచించిన ఈ పుస్తకాన్ని సుమారు రెండు వందల పైనే ఉంటుంది. రెండు వందల పన్నెండు రూపాయలు అంతా నేను కొన్నానండి. పైన రెండు వేల ప పదమూడో సంవత్సరం పన్నెండో సంవత్సరంలోనూ చెప్తాను ఒకసారి అండి. నేను కొన్నది రెండు వేల పన్నెండులో అండి, రెండు వందల పదకొండు రూపాయలకి కొన్నాను. ఇప్పుడు పెరగచ్చు, తగ్గచ్చు. కాబట్టి ఈరోజు మనం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు శుక్రవారం పూట సాయం సమయంలో శ్రీ మహాలక్ష్మి వారిని ఆహ్వానించి ఆమె చెప్పిందనుకొని మనం భావిస్తూ ఇవన్నీ రచయిత గారి ద్వారా మనం పారాయణ చేసుకున్నాం. మనలో ఇవి ఇవన్నీ మనకి తెలియకుండా మనలో ఎన్నో, అంటే నేను హెచ్చరిస్తున్నాను కాదండి, లోపాలు ఉంటాయండి. ప్రతి ఒక్కరూ వ్యాపారం చేసేవాళ్ళు కానీ, ఎవరైనా మన కుటుంబ సభ్యుల్లో కానీ చిన్న చిన్న లోపాలంటే చిన్న చిన్న ఆలోచనలు, ఆలోచన లోపాలు ఉంటుంటాయి. వాటన్నిటిని మనం సరిచేసుకొని ఇటువంటి అనుభవకుల ద్వారా మైథిలి వెంకటేశ్వర గారు ఇటువంటి పెద్దవారు, గురువర్యులు, అటువంటి వారు ఆయన ఎంత కష్టపడితే రాయగలిగారు. ఇవన్నీ మనం చదవడానికి, ఇంటాకి మనకు తెలిసినవి అనిపిస్తే కొన్ని కొన్ని తెలియనివి ఉంటాయి. కానీ అవి రాయడానికి చాలా కష్టపడాలండి, చాలా సేకరించాలి, కష్టపడాలి. కాబట్టి ఆయన మన కోసం అందించిన ఈ గ్రంథం రూపంలో మనం అందరం మన ఛానల్ తరఫున ప్రతి ఒక్కరూ మైథిలి వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు తెలుపుదాం. ఈరోజు మనం పారాయణ చేసుకున్న, మన పారాయణలో పాల్గొన్న వ్యూవర్స్ అందరికీ, అలాగే మా సబ్స్క్రైబర్సు సుమారు నాలుగు వందల నలభై ఏడు మంది ఇంకా పైనే దాటుతున్నారండి. సుమారు ఆరు లక్షల ఎనభై వేలు పైనే వ్యూస్ అనేది దాటామండి. పది వందల ఇరవై మూడు గంటలు మనం వాల్యూడ్ వ్యూ వాచ్ అవర్స్లో ఉన్నాము. మన ఛానలు విజయాన్ని చేరుకోవడానికి దగ్గరలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ బంధువుల చేత సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి, ఆ లక్ష్మీనారాయణ స్వామి వారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని శ్రీ మహాలక్ష్మి వారిని మనస్ఫూర్తిగా మనం కొలుచుకుంటూ ఈరోజు మనం పారాయణ అనేది ఈ అధ్యాయం ఐదో వారం పూర్తి చేసుకున్నామండి. నెక్స్ట్ ఆరో వారంలో మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం. మేము మా ఛానల్లో కేవలం ఈ భక్తి పారాయణే కాదండి, చూసే ప్రతి ఒక్కరికి చిన్న విన్నపం, కేవలం భక్తి పారాయణే కాదండి, షార్ట్స్ ఉంటాయి. సినిమా సంబంధించి ఒక వీక్లీ పుస్తకం కొనుక్కుంటే మీరు ఎలా ఉంటుంది అనేది, మన వీక్లీ పుస్తకంలో ఎలా ఉంటుందండి, ఒక అన్ని కాలమ్స్ ఉంటాయి. భక్తి ఉంటుంది, ధర్మ సందేహాలు ఉంటాయి, దేవుళ్ళ గురించి ఉంటాయి, గుడి గోపురాల గురించి ఉంటాయి, సంసారంలో ఉంటాయి, స్టోరీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అలాగే అన్ని విషయాల్ని కలుపుకుంటా మేము ముందుకు వెళ్తున్నాం. కాబట్టి షార్ట్ వీడియోలు డైలీ నాలుగు ఐదు షార్ట్ వీడియోలు వస్తాయండి. పెద్ద వీడియోలు కూడా ప్రతిరోజు రెండు రోజులకు ఒకసారి రోజు పెద్ద వీడియోలు వస్తుంటాయి. మీరు అన్ని వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి దానిలో అంశం ఉంటుంది. నేను అంశం ఉంటేనే యూట్యూబ్ ద్వారా నేను ప్రసారం అనేది నేను అనేది నేను వీడియో అనేది పెడతాను. ఏదో ఒకటి చిన్నదైనా సరే, అది మనం కిచెన్కి సంబంధించింది అవనివ్వండి, మన పూజకు సంబంధించింది అవనివ్వండి, మన జీవితానికి సంబంధించింది అవనివ్వండి, పిల్లలకి నాలెడ్జ్ అవనివ్వండి, చదువుకునే పిల్లలకు సంబంధించి అవనివ్వండి, ఇలా నేను ఏదో ఒక సమస్య అనేది సమస్య ఉంటేనే ఆ వార్త అనేది నేను వీడియో రూపంలో తెలియజేస్తాను అండి. అలాగే మన గవర్నమెంట్ వారు పథకాల గురించి తెలియజేస్తుంటాము. మీకు ఆ వీడియో కూడా వస్తుంటాయి ప్రతి ఒక్కరికి. రేపు డ్వాక్రా మహిళలందరికీ ఒక శుభవార్త ఉందండి, అది రేపు వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి ఈరోజు శ్రీ లక్ష్మీదేవి వారి కృప ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుందాం. నమస్తే, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.